నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు వీడియోస్తున్నా. నేను ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన వచ్చి ఇక్కడ ఒక నాలుగైదు బండ్ల యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఏ బండి నచ్చినా, మీకు ఏ బండి కావాలనుకున్నా మీరు వస్తే ఇక్కడనే మీకు డైరెక్ట్ లైవ్లో చూపెడతా. లేదు మీకు నమ్మకం ఉంటే ఆన్లైన్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా అంటే బై రోడ్ బండి తీసుకొచ్చిస్తా. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బండి రావడానికి బై రోడ్ ఇరవై వేలు ఖర్చు అయితే డ్రైవరు, డీజిల్, టోల్ గేటు, ఎన్ఓసి కూడా నేనే తీసుకొచ్చిస్తా. వాళ్ళతోటి మీకు సంబంధం లేదు. కొంటే నన్ను నమ్మి కొనుర్రి. మీరు ఎవరి దగ్గర బండి కొన్నారో వాళ్ళతోటి మీకు ఎలాంటి అవసరం ఉండదు. నాది ఏదున్నా నా జిమ్మదారి. ఇక బండి విషయానికి వస్తే మారుతి సియాజు వీడిఐ ప్లస్ ఇది. ఇందులో ఎల్డిఐ ఉంటుంది, ఎల్డిఐ ప్లస్ ఉంటుంది, వీడిఐ ఉంటుంది, వీడిఐ ప్లస్ ఉంటుంది, జెడ్ఐ ఉంటుంది, జెడ్ఐ ప్లస్ ఉంటుంది. ఇది వీడిఐ ప్లస్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, A B S brake, four power windows, power steering, rear A C, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. Sedan vehicle, grey colour, two thousand sixteen జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. తొంభై వేలు కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. ఈ బంపర్ రీప్లేస్ అయింది, వెనకాల బంపర్ పెయింట్ అయింది, డిక్కీ పెయింట్ అయింది, బానట్ కూడా పెయింట్ అయింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఇంకా డెబ్బై వేలు తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ కస్టమర్ ధర నాకు ఎంతో చెప్పిన రేట్, సారీ, ఐదు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇందాక ఇన్స్టాగ్రామ్లో వీడియో వేసినప్పుడు లాస్ట్కి ప్రైస్ చెప్తా కానీ అది మీకు రాదు ఆ ప్రైస్ లిస్టు. అది వన్ థర్టీ సెకండ్స్కి అయిపోతుంది కాబట్టి దీనికి నేను ప్రైస్ చెప్పిన అది మళ్ళీ ఛానల్ టూలో వీడియో అప్లోడ్ చేస్తా కాబట్టి నేను సపరేట్ దానికి ప్రైస్ పెట్టిన. ఇది ఐదు లక్షల ఐదు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మారుతి సియాజ్ వీడిఐ ఆప్షనల్, కస్టమర్ ధర ఐదు లక్షలు, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. ఈ బండి మన దగ్గర కాగితాలు మార్చుకుంటే లక్ష రూపాయల దాకా ట్యాక్స్ వస్తుంది. నాకు తెలిసి దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల దాకా ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. రెండు వేల పదహారు ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది సార్, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు దీని జీవితకాలం ఉంటుంది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ పెయింట్ అయింది సార్. ఇక బానట్ ఈ ప్లేస్లో తగిలింది ఈ మూలకు. నాకు తెలిసి హెడ్ లైట్ కూడా చేంజ్ అయి ఉంటుంది. ఈ ప్లేస్లో తగిలిందంటే ఖచ్చితంగా హెడ్ లైట్ కూడా ఫ్రంట్ పొజిషన్లో ఏం లేదు. బానట్ ఒకటి ఓపెన్ చేసి పెయింట్ చేసి ఫిట్ చేసిర్రు. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది, right side A B S brake okay, timing chain showroom నుంచి వచ్చిందే ఉంది సార్. ఇంజన్కి ఎక్కడ పానం ఎట్లా ఇంజన్ ఓపెన్ కాలేదు. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు దిక్కుల సెసి ఓకే ఉంది. బానట్ దాల్దో నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని మాత్రమే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. Maruti Ciaz V D I optional, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. కేవలం తొంభై వేలు మాత్రమే తిరిగింది.
షోరూమ్ ట్రాక్ రీడింగ్ సార్ ఎనభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు ఒరిజినల్ రీడింగ్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, steering controllers, Bluetooth connection, music system, auto climate control A C వచ్చింది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. Five speed gear box, interior seat కవర్లు వేయించుకోవాలి, కస్టమర్ వేయించలేడు. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. రియర్ ఏసీ గ్రిల్స్ కూడా మంచిగా ఉన్నాయి. డీజిల్ బండి, సెడాన్ వెహికల్, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఈ డిక్కీ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Maruti Ciaz V D I plus, Delhi number. Customer ధర ఐదు లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట చెప్పుర్రి. నేను ఢిల్లీలో ఉన్నా, బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, బండి రావడానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.